శ్రీ లలిత త్రిపుర సుందరి అలంకరణలో భాగంగా అమ్మవారికి నూట ఎనిమిది నైవేద్యాలను సమర్పించిన భవానీ మాలాదారులు.
గోదావరిఖని లక్ష్మీనగర్లోని స్వాతంత్ర చౌక్ లో దేవీ నవరాత్రుల సందర్భంగా ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి అలంకరణలో భాగంగా అమ్మవారికి నూట ఎనిమిది నైవేద్యాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో భవానీ మాలాధారులు మరియు మాజీ కార్పొరేటర్ మహాలక్ష్మి తిరుపతి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డిని ఆహ్వానించి వారికి సన్మానం చేశారు. అమ్మవారికి పూజా కార్యక్రమాలను నిర్వహించారు.
గంగనీల గోత్రోద్భవస్య ఇంద్రసేనారెడ్డి నామధేయస్య కల్పనా నామధేవ్యాః నైనికా నామధేయస్య శ్రీచరణ్ నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయు ఆరోగ్యాష్టం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి బాలాత్రిపుర రాజ రాజేశ్వరి దేవి లలితా త్రిపురసుందరి దేవ్యై నమః. ధ్యానం కలశదేవతాభ్యో నమః. శ్రీగంధం సమర్పయామి. హరిద్రధూపం శ్రీ కుంకుమ విలేప గంధశ్రీనాథోక్షణం సమర్పయామి. శ్రీ మహాదుర్గాదేవి సంపూర్ణ ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు తదాస్తు తదాస్తు. నారికేల ఫలోదక నైవేద్యం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. శ్రీ మహాదుర్గాదేవ్యై నమః. ఓం భూర్భువస్వః దత్తవితృ కర్పూరం వెలిగించండి. ఓం భూర్భువస్వః దత్తవితృవర్గోర్య ఓం ప్రాణాయ స్వాహ పానాయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ మధ్య మధ్య పానం సమర్పయామి. శ్రీ మహాకాళి పార్వతీ ఓం హిరణ్యపాత్ర హిరణ్యపాత్రమదోపరమదవ్యోతాంతి ఏకదా ప్రాణభారతి ఏకదైవ యజమానాయ సామ్రాజ్యం భోజ్యం సరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ మహారాజ్యం ఆధిపత్యం అయకం సముద్రపర్యాయ సర్వాయుష ధాతా సంద్రపర్యంత ఏకనాడు రాజ్యాధిపతి.
రామగుండం లక్ష్మీనగర్ స్వాతంత్ర చౌక్లో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి అవతార దినమున అమ్మవారి సన్నిధిలో సన్నిధిలో నూట ఎనిమిది పదార్థాలు భక్తులు నైవేద్యంగా పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మొదటి రోజు నుంచి ఆరో రోజు వరకు కూడా చౌక్లో మతాలకు అతీతంగా ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. చిన్న పెద్ద తేడా లేకుండా భక్తులందరూ కూడా అమ్మవారిని రోజు దర్శనమాలలో భవానీలు సైతం, భవానీలు, భక్తులు, ఇతర మతస్థులు సైతం కూడా అమ్మవారికి వివిధ రూపాలుగా కానుకలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కనుక ఈరోజు ఇప్పటి వరకు ఇంత ఘనంగా జరగడానికి కారణమైన భక్తజన అందరికీ కూడా ఏరియా కార్పొరేటర్ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్లాంటి ఇక ముందు కూడా అందరం కలిసి ఐకమత్యంగా కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా జరుపుకుంటామని ఈ సందర్భంగా వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. కృతజ్ఞతలు. దుర్గా మాతాకి, జగదంబ మాతాకి.
నమస్కారం. ఈ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని పోలీస్ శాఖ తరఫున మనసారా కోరుకుంటూ, మీరందరూ కూడా మీ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ఇంత మంచిగా ఒక కోఆర్డినేషన్తోనే అందరూ కూడా ఇక్కడ అమ్మవారిని కొలవడం చాలా సంతోషం. కుటుంబ సమేతంగా అందరూ వచ్చిండ్రు, పిల్లలు చాలామంది పిల్లలు కూడా వచ్చిండ్రు. అందరికీ ఆ దే తల్లి అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటాను. మీ వల్ల ఈరోజు నేను కూడా ఆ దుర్గాదేవిని దర్శించుకోవడం అనేది చాలా సంతోషం. ఈరోజు ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా అంటే మీకు ఈ సందర్భంగా ఒక విషయం తెలపాలి. ఇక్కడ స్వతంత్ర చౌక్లో ఈ దుర్గాదేవిని పెడుతున్నారు అంటే ఇది చాలా సమస్యాత్మకమైన ప్లేస్, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అని ఒక అపవాదు ఉన్నది. దానికి రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చి షా పోలీస్ శాఖ తరఫున వచ్చి వీళ్ళందరినీ కూడా కొంచెం గట్టిగా మందలించడం కూడా జరిగింది. కానీ ఈరోజు చూస్తుంటే అదంతా తప్పు, మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటాము అనే దానికి చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదే విధంగా మీరందరూ కూడా ఒకే విధంగా సరే ఎవరి మతాలు ఏవైనా మంచిదే, అందరం కూడా ఎవరి పండుగ వచ్చినా అందరం సహకరిస్తుంటాం అనే విధంగా మీరు అందరూ ఉన్నందుకు చాలా సంతోషం. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా అందరు కలిసిమెలిసి ఉండాలని శాఖ పోలీస్ శాఖ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you అందరికీ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.